రీసెంట్గా సోషల్ మీడియాలో ఎక్కడా చూసినా కానీ choreographer jani master సంబంధించిన వార్తలే వైరల్ అవుతున్నాయి. ఒక మహిళా కొరియోగ్రాఫర్ పై ఆయన అత్యాచారం కేసులో జైలులో ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే బెయిల్ పై వచ్చారు jani master. ఇక ప్రస్తుతం jani master చెందిన మరొక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే అక్టోబర్ 8న ఢిల్లీలో జరిగే నేషనల్ అవార్డు అందుకునేందుకు ఆయన బెయిల్ కోరారు. అయితే మాస్టర్కి వచ్చిన అవార్డును రద్దు చేయాలని పలువురు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ క్రమంలోనే choreographer jani master జాతీయ చలనచిత్ర అవార్డును రద్దు చేశారు. అతనిపై ఫోక్సో కేసు నమోదు చేయడంతో అవార్డు కమిటీ గౌరవాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. బెస్ట్ కొరియోగ్రాఫర్ కి గాను 2022 జాతీయ చలనచిత్ర అవార్డుకి ఎంపికైన jani బాషా న్యూఢిల్లీలో జరిగే అవార్డు వేడుకకు హాజరు కావడానికి మధ్యంతర బెయిల్ పొందారు. అతను అక్టోబర్ 8వ తేదీన అవార్డును అందుకోవాలి. కానీ రద్దుతో ఇప్పుడు అతని బెయిల్ స్థితిపై అనిశ్చితి నెలకొంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం Telugu Cinemaa Bucket ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.